హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. రీసెంట్గా ఇప్పుడు వచ్చిన ఇంకొక న్యూస్ ఏంటంటే మనకి త్వరలోనే టెట్ నోటిఫికేషన్ అనేది అయితే ఇవ్వడం అయితే జరుగుతుందంటండి. సో మీరైతే ఎవరైతే మాకు టెట్ అవ్వలేదు, లేదు టెట్లో మేము ఇంకా మంచి స్కోర్ చేయాలి అనుకునే వాళ్ళైతే మీ ప్రిపరేషన్ అయితే ఈ రోజు నుంచే స్టార్ట్ చేయండి. మీరు ఖచ్చితంగా మంచి మార్క్స్ అయితే క్వాలిఫై అవుతారండి. ముందుగా గుర్తుపెట్టుకోండి, ఒక విషయం మటు మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలండి, మీ తలరాత నిర్ణయించేది టెట్ మార్క్స్ మాత్రమే. డిఎస్సిలో మీరు జాబ్లో ఉండాలంటే మీరు టెట్లో ఖచ్చితంగా మంచి స్కోర్ అయితే చేయాలండి. నేను ఒకటికి 10 సార్లు ప్రతి వీడియోలో కూడా చెప్తున్నానండి, మీరు టెట్లో మంచి స్కోర్ చేయాలి, మంచి స్కోర్ చేయాలని చెప్పేసి. ఇంకో న్యూస్ ఏంటంటే ఈ టెట్ కూడా మనకి ప్రిపరేషన్ టైం వచ్చేసి నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత 45 డేసే అంటున్నారండి. సో మీరైతే లేట్గా అయితే ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయకండి. మీరు తొందరగా, ఎంత తొందరగా మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తే మీకైతే అంత మంచిదండి. ఓకే ఫ్రెండ్స్, డైలీ మనం క్లాసెస్ అయితే డిస్కస్ చేసుకుంటున్నాం కదండి. నేను చెప్పే ఈ తెలుగు క్లాసెస్ అయితే మనకి బయాలజీ వాళ్ళకి యూజ్ అవుతాయి, మిగతా ఏ సబ్జెక్ట్ వాళ్ళకైనా యూజ్ అవుతాయి, ప్లస్ ఎంఏ తెలుగు చేసిన వాళ్ళకి కూడా ఖచ్చితంగా అయితే యూజ్ అవుతాయండి. డైలీ మనం ఒక లెసన్ అయితే డిస్కస్ చేసుకుంటున్నాము. ఈ రోజు అయితే 6th class 9th lesson అండి. ఏంటంటే ధర్మ నిర్ణయం అనమాట. ఓకే ఫ్రెండ్స్, మనం లెసన్లోకి అయితే వెళ్ళిపోదాం. 9వ లెసన్ అండి, ధర్మ నిర్ణయం. ప్రక్రియ వచ్చేసి చారిత్రక కథ, ఇతివృత్తం వచ్చేసి స్థల పురాణం అనమాట. నెక్స్ట్ వినండి ఆలోచించి మాట్లాడండిలో మనకు ఒక కథ అయితే ఇచ్చాడండి. 4 పిక్స్ అయితే ఇచ్చాడు, అందులో కథ ఇచ్చాడు. ఈ కథ ఏంటంటే మనం చైల్డ్హుడ్ డేస్లో మనం ఆవు పులి కథ అయితే విన్నాం కదండి. ఆవు ఏంటంటే పులి ఆవుని చంపుతాకు వచ్చినప్పుడు ఆవు ఏంటంటే పిల్లలకు పాలిస్తా అని చెప్పేసి వెళ్తుంది కదా, ఆ స్టోరీ అందరికీ తెలుసు. ఇక్కడ ఏంటంటే ఆవు ప్లేస్లో మనకి జింక అనేది ఇవ్వడం అయితే జరిగింది. తర్వాత మాట మీద నిలబడటంతో పులి అయితే ఆవుని విడిచిపెట్టేస్తుంది కదండి, అలాగే ఇక్కడ జింకనైతే విడిచిపెట్టేస్తుంది అనమాట. ఇది ఒక చిన్న స్టోరీ. ఉద్దేశం చూడండి, ధర్మం కోసం కన్న కొడుకుకే మరణశిక్ష విధించిన మేటి రాజు మాధవ్ వర్మ. ఆయన ధర్మనిరతిని తెలియజేయడమే ఈ పాఠం ఉద్దేశం. మన పాఠ్యభాగం ఏంటి? ధర్మ నిర్ణయం. అంటే ధర్మం కోసం అతను ఏంటంటే తన కన్న కొడుకుకే మరణశిక్ష అనేది విధించాడనమాట. ఇదే మన పాఠ్యభాగం అనమాట. మొత్తం సారాంశం కూడా ఇందులోనే ఉంది. ఇది ఏంటంటే విశ్వనాథ సత్యనారాయణ ఆంధ్ర ప్రశస్తి, శ్రీ కనకదుర్గ ఆలయ స్థల మహత్యం ఈ పాఠానికి ఆధారం అనమాట. ఇక్కడ ఏంటంటే విశ్వనాథ సత్యనారాయణ గారు రచించిన ఆంధ్ర ప్రశస్తి అంటే ఆంధ్ర రాష్ట్రం యొక్క గొప్పతనం, నెక్స్ట్ శ్రీ కనకదుర్గ ఆలయం యొక్క, ఈ రెండు కూడా ఈ మెయిన్ పాఠానికి ఆధారం అనమాట. మనకి లెసన్ సంబంధించి అయితే కవి పరిచయం అయితే ఏమీ లేదండి. ఎందుకంటే ఈ లెసన్ వచ్చేసి మనకి విశ్వనాథ సత్యనారాయణ గారు రచించిన ఆంధ్ర ప్రశస్తిలోనిది. నెక్స్ట్ స్థల పురాణానికి సంబంధించి అమ్మవారి గురించి స్థల పురాణానికి సంబంధించి అక్కడి నుంచి అయితే ఈ లెసన్ అయితే సేకరించడం అయితే జరిగిందండి. మనకి ఇంకా కవి ఇంకా అవైతే ఏమీ లేవు. ఇంకా లెసన్లోకి అయితే వెళ్ళిపోదాము. చూడండి, ధర్మ నిర్ణయం. అది విజయవాడ కోట వీధి. సాయంకాల సమయం. ఆ నగర వీధిలో రాజభటులు కోలాహలంగా తిరుగుతున్నారు. రాజకుమారుడు విహారానికి వెళ్తున్నాడు. దారి తొలగండి, దారి తొలగండి అంటూ ప్రజలు హెచ్చరిస్తున్నారు. రాకుమారుడు 10,000 సువర్ణ నాణేలనిచ్చి మేలుజాతి గుర్రాలను కొన్నాడు. అరేబియా దేశానికి చెందిన ఆ గుర్రాలు వేగంతో గాలితో పోటీ పడతాయి. ఆ అశ్వాలను రథంపై విహారానికి బయలుదేరాడు రాజకుమారుడు. పట్టాభిషేకం జరగబోతోందన్న ఉత్సాహంతో ఉరకలేస్తున్నాడు. మేఘ గంభీర ధ్వనితో రథం దూసుకువచ్చింది. వాటికి కట్టిన గుర్రాలు వాయువేగంతో పరుగెడుతున్నాయి. మెరుపు వేగంతో క్షణంలోనే ఆ ప్రదేశాన్ని దాటిపోయింది రథం. ఆ రథచక్రాల కింద పడి ఒక యువకుడు అసువులు బాశాడు. ప్రజలందరూ చుట్టూ చేరి తమ సానుభూతిని తెలియజేశారు. ఇంతలో అక్కడికి చేరుకుంది ఆ యువకుడి తల్లి. కొడుకు ఆకస్మిక మరణానికి ఆ తల్లి గుండె పగిలింది. ఈలోపు సూర్యుడు అస్తమించాడు. మరునాడు ఉదయం ఎప్పటిలాగే ప్రశాంత వదనంతో మూర్తిభవించిన ధర్మంలాగా కొలువుదేరాడు ప్రభు మాధవవర్మ. అతడు ప్రజానురంజకుడు, ధర్మబుద్ధి, ఆశ్రిత వత్సలుడు, అపన్నుల పాలిటి కల్పవృక్షం. ఆ సమయంలో శోకదేవతలాగా ఒక వృద్ధురాలు సభలోకి ప్రవేశించింది. నెత్తురు అట్టలు కట్టిన కుమారుని మృతదేహాన్ని రాజు ముందుంచింది. ఓ రాజా, నాకు ఇతడొక్కడే కొడుకు. మా కుటుంబానికి ఇతడే ఆధారం. మీ కుమారుని రథచక్రాల కింద పడి మరణించాడు. ఏ దిక్కు లేని నాకు మీరే న్యాయం చెయ్యాలి అంటూ సొమ్మసిల్లిపోయింది. ఆమెకు సపర్యలు చెయ్యమని ఆజ్ఞాపించాడు రాజు. న్యాయాధికారులు ప్రధానమంత్రిని ఉద్దేశించి ధర్మ నిర్ణయం చెయ్యమని ఆనతినిచ్చాడు. న్యాయమూర్తులు సుదీర్ఘంగా విచారించారు. నగర వీధిలో పసివారుంటారు, నిస్సహాయులందరూ ఉంటారు. మదించిన గుర్రాలను కట్టిన రథంపై రాకుమారుడు నగర వీధుల్లోకి పోకూడదు, ప్రాణాపాయం కలుగుతుంది. యువరాజు ఎక్కిన రథం వేగానికి ఒక ప్రాణం బలయింది. మరణశిక్ష తప్ప దీనికి మరో మార్గం లేదు. న్యాయశాసనాలకు రాజకుమారుడిని గాని సామాన్యుడని గాని భేదముండదు. ఇక్కడ బంధుప్రీతికి చోటు లేదు అని న్యాయమూర్తులు చెప్పారు. తీర్పు వింటున్నంతసేపు మహారాజు ముఖం ప్రశాంతంగానే ఉంది. మధ్యాహ్న సమయం సూచిస్తూ గంట మోగింది. సభ చాలించాడు. సింహాసనం దిగాడు. సింహాసనంపై ఉన్నంతసేపు గాంభీర్యంగా ఉన్నాడు. గద్దె దిగగానే పుత్రవాత్సల్యం పెల్లుబికింది. హృదయంలో బాధ కట్టలు తెంచుకుంది. దుఃఖపరవశుడయ్యాడు. మంత్రులు రాజును అంతఃపురానికి చేర్చారు. అప్పుడు రాజుతో ఇలా అన్నారు, న్యాయమూర్తుల తీర్పును ప్రభువు మార్చవచ్చు, దుఃఖించవద్దు అని ఓదార్చారు. వివేకి ధర్మాత్ముడు అయిన మాధవవర్మ, నేను నా ఏకైక కుమారుని గురించి బాధపడుతున్నాను, కానీ ధర్మ నిర్ణయం గురించి విచారించడం లేదు అని పలికాడు. తనకు ధర్మ కార్యాచరణే తప్ప స్వపరభేదం లేదని కుమారుడికి మరణశిక్ష విధించాడు. ఆ సాయంకాలమే ఆ శిక్షను అమలు చేశారు. ధర్మో రక్షతి రక్షితః, ధర్మాన్ని మనం రక్షిస్తే అది మనల్ని రక్షిస్తుంది అన్న సూక్తికి నిదర్శనంగా దుర్గామాత తన భక్తుడైన మాధవవర్మ పట్ల ప్రసన్నురాలైంది. ప్రభువు ధర్మనిరతికి సంతోషపడింది. ఇంతలో హఠాత్తుగా కొండపై ఓ గర్జింపుతో వాన మొదలైంది. జలజలా కురుస్తోంది, గలగలా కురుస్తోంది. ఆశ్చర్యం! గడియపాలు పాటు ఎడతెరిపి లేకుండా విజయవాడ నగరమంతా బంగారు కాసుల వాన కురిసింది. బిలబిలమంటూ ప్రజలు వీధుల్లోకి పరుగెత్తారు. అలా కనకవర్షం కురిపించిన దుర్గాదేవిని ఆనాటి నుంచి కనకదుర్గగా పిలుచుకుంటున్నారు ప్రజలు. దుర్గాదేవి అనుగ్రహంతో రాకుమారుడు, యువకుడు సజీవులయ్యారు. మాధవవర్మ ధర్మ నిర్ణయాన్ని ప్రజలందరూ మెచ్చుకున్నారు. రాకుమారుడు తరువాత యువరాజుగా పట్టాభిషిక్తుడైనాడు. వికృతులు ఇచ్చాడు అండి. రథం అంటే అరథం, కుమారుడు అంటే కొమరుడు, ఆజ్ఞ ఆన. నెక్స్ట్ చూడండి వ్యతిరేక పదాలు. సూర్యుడు తూర్పున ఉదయిస్తాడు అంటే ఉదయించడం, దానికి ఆపోజిట్ ఏంటి? అస్తమిస్తాడు. నెక్స్ట్ నా కుమారుడికి అన్యాయం జరిగిందని అనుకుంటే డాష్ జరిగింది అంటే న్యాయం జరిగింది. నెక్స్ట్ సుఖంకి ఆపోజిట్ దుఃఖం. కావడి కుండలు అంటారు. ప్రతి సామాన్య విషయం ఒక్కొక్కసారి అసామాన్యంగా మారుతుంది. నెక్స్ట్ వ్యాకరణాంశాలు. వ్యాకరణాంశాలు చూడండి. క్రింది పదాలను గమనించండి. 4 ముఖాలు, 3 కన్నులు, పంచ పాండవులు, ముల్లోకాలు, 7 ద్వారాలు. ప్రతి చోట కూడా సంఖ్య 3, 4, 3, 3, 7, పంచ, ఇవన్నీ కూడా సంఖ్యలు అన్నమాట. పై పదాలన్నీ సమాస పదాలే. వాటిలో పూర్వపదం సంఖ్యను సూచిస్తుంది, అంటే ముందు పదం అన్నమాట. ఇది పూర్వపదం, ఇది పరపదం. ఈ పూర్వపదం అనేది సంఖ్యని చూపిస్తుంది అనమాట. ఉత్తర పదం నామవాచకాన్ని సూచిస్తుంది. ముఖము, లోకాలు, కన్నులు, ద్వారాలు, పాండవులు. సంఖ్యాపదం పూర్వపదంగా ఉండే సమాసాలను ద్విగు సమాసాలు అంటారనమాట.
మనకేంటంటే సంఖ్య వస్తే ద్విగు సమాసం, అదే మనకి రెండు పదాలు వస్తాయి కనుక వాటిని ద్వంద్వ అంటే రెండు కదండి, అక్కడ ద్వంద్వ సమాసం వస్తుంది. ఇక్కడ సంఖ్య కాబట్టి ఇది ద్విగు సమాసం. నెక్స్ట్ క్రింది వాక్యాల్లో ద్విగు సమాస పదాలున్నాయి గుర్తించి రాయండి అన్నాడు. వ్యాసుడు వేదాలను చతుర్వేదాలుగా విభజించాడు. ఇక్కడ చతుర్వేదాలు, ఈ చతుర ఇది. నెక్స్ట్ శంకుస్థాపనలో నవధాన్యాలు వాడతారు. నవ, ఇదిగోండి నవ. ఇంద్రధనస్సులో సప్తవర్ణాలు ఉంటాయి, అంటే 7 వర్ణాలు ఉంటాయి. కలిపి రాయాలి. రవ్వ అంత, రవ్వంత. చింతాకు, చింతాకు. వెంక అప్ప, వెంక ప్లస్ అప్ప, వెంకటప్ప. ఓకే. ధర్మ నిర్ణయం పాఠ్యభాగం ద్వారా మనకు అర్థమైంది ఏంటంటే ధర్మం కోసం తను ఏంటంటే తన కుటుంబ సభ్యులనైనా సరే తనైతే బలి ఇవ్వడానికి అయితే సిద్ధపడ్డాడండి. ధర్మం యొక్క గొప్పతనాన్ని ఈ పాఠ్యభాగం ద్వారా మనకైతే అర్థమవుతుందండి. ఆల్రెడీ అందులోనే ధర్మ నిర్ణయం అయితే ఉంది కాబట్టి ఈ లెసన్ అంతా కూడా ధర్మం గురించి అయితే మనం అయితే అర్థం చేసుకోవచ్చు. వండి ఆనందించుండలు నేరము శిక్ష అనమాట. మనకి ఎక్కడి నుంచి కూడా బిట్టు వస్తుందండి ఖచ్చితంగా. ఒకరోజు మా నాన్న తనని బస్తీలో జరిగే ఒక సమావేశానికి కారులో తీసుకువెళ్ళమనడంతో ఎగిరి గంతేశాను. ఎలానూ బస్తీకి వెళ్తున్నాను కాబట్టి మా అమ్మ తనకు అవసరమైన సరుకుల పట్టి ఇచ్చింది. పైగా రోజంతా బస్తీలోనే ఉండాలి కనుక కారు సర్వీసింగ్తో పాటుగా చేయాల్సిన ఇతర పనులు కూడా మా నాన్న అప్పగించారు. ఆ ఉదయం మా నాన్నను దిగబెట్టాక సాయంత్రం 5 గంటలకు మళ్ళీ ఇక్కడికే కలిసి ఇంటికి వెళ్దామన్నారు నాన్న. హడావిడిగా పనులన్నీ ముగించుకుని నేరుగా దగ్గరలోని సినిమా హాల్కి వెళ్ళాను. సినిమాలో జాన్ వేన్ చేసిన ద్విపాత్రాభినయంతో లీనమవడంతో సమయం గుర్తులేదు. నాకు గుర్తొచ్చేసరికి సాయంత్రం 5:30 గంటలైంది. నేను గ్యారేజీకి పరిగెత్తుకెళ్ళి కారు తీసుకుని నా కోసమే ఎదురుచూస్తున్న మా నాన్నను చేరేటప్పటికి సాయంత్రం 6:30 గంటలైంది. ఎందుకు ఆలస్యమైందని ఆతృతతో నాన్న అడిగారు. జాన్ వేన్ సినిమా చూశానని ఆయనకు చెప్పడానికి సిగ్గుపడ్డ నేను ఆయన అప్పటికే గ్యారేజీ వారితో మాట్లాడి ఉన్న విషయం తెలియక కారు సిద్ధం కాలేదు, నేను వేచి ఉండాల్సి వచ్చింది అన్నాను. అబద్ధం చెప్తూ పట్టుబడ్డ నాతో ఆయన, నాతో నిజంగా చెప్పేందుకు ధైర్యం లేకపోయింది నీకు. నిన్ను పెంచడంలో నేనేదో తప్పు చేశాను. నేను ఎక్కడ తప్పు చేశానో తెలుసుకునేందుకు 18 మైళ్ళు నడిచి ఇంటికి వెళ్తున్నాను. దాని గురించి ఆలోచించు అన్నారు. సూటు బూటు వేసుకుని దర్జాగా ఉన్న ఆయన చీకట్లో దీపాలు లేని ఆ గతుకుల రోడ్డు మీద నడవడం ప్రారంభించారు. ఆయన్ను వదిలి వెళ్ళలేని నేను బుద్ధి తక్కువగా నేను ఆడిన అబద్ధం వల్ల ఆయన అనుభవిస్తున్న ఆవేదనను చూస్తూ 5.5 గంటల పాటు ఆయన వెనకే కారు నడుపుకుంటూ వెళ్ళాను. అప్పటికప్పుడే అక్కడికక్కడే ఇక మళ్ళీ అబద్ధం ఆడకూడదని గట్టిగా నిర్ణయించుకున్నాను.
మనం మన పిల్లలను తిట్టి కొట్టి శిక్షించే పద్ధతులు ఆయన నన్ను శిక్షించి ఉంటే నేను ఈ పాఠాన్ని నేర్చుకుని ఉండేవాడునా అని అప్పుడప్పుడు ఈ సంఘటన గురించి ఆలోచిస్తూ ఆశ్చర్యపోతుంటాను. నేర్చుకుని ఉండేవాడని కానని నా నమ్మకం. ఆ శిక్షను అనుభవించి మళ్ళీ ఎప్పటిలాగే అదే పని చేసి ఉండేవాడిని. కానీ ఈ ఒక్క అహింసాచర్య ఎంత శక్తివంతమైనదంటే అది నిన్ననే జరిగినట్లుగా అనిపిస్తుంది. అహింసకున్న శక్తి అటువంటిది. మనకి గాంధీ గారు ఏం చెప్పేవారండి? హింస అనేది పనికిరాదు.
ఓకే ఫ్రెండ్స్, నేను చెప్పిన విధానం అది మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.